లక్ష్మి, కండువా తీసుకురా. లక్ష్మి, ఇదిగో అన్నయ్య. రాజా, నేను పట్నం వెళ్ళొస్తాను. అలాగే అన్నయ్య. అన్నట్టు మర్చిపోయాను, నువ్వు టీచర్ గారింటికి వెళ్ళి అక్కడున్న కొబ్బరికాయలు ధాన్యం బస్తాలు సంతకి దోలించాయి. అలాగే అన్నయ్య.
నా పర్ఫ్యూమ్ బాటిల్ ఏది? ఏమండి?
ఏమిటో చెప్పండి.
నేను ఎదురుగా వస్తున్నా చూడకుండా, కాఫీ కప్పు కింద పడ్డా పట్టించుకోకుండా ఏదో కొంపలంటుకుపోయినట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ అన్నయ్య గారు కండువా ఇచ్చొచ్చారే. అసలు ఆయనకి మీరు తమ్ముడా లేకపోతే పాలేరా?
రెండూను. ఏ
రెండూనా? చదువులేని పల్లెటూరు పిల్ల కూడా తన భర్త కలెక్టర్ లాగా తలెత్తుకు తిరగాలని కోరుకుంటుంది. అలాంటిది పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతుర్ని, పైగా చదువుకున్న దాన్ని నా భర్త గురించి నేనెంత ఊహించుకుంటాను?
చాలా ఊహించుకుని ఉంటావు. దానికి ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? మీ అన్నగారి ముందు మీరు చేతులు కట్టుకుని అలా తలంచుకుని నిలబడుతుంటే చూడ్డానికి నాకెంత ఇబ్బందిగా ఉంటుందో ఆలోచించండి.
చూడు భారతి, మా అన్నయ్య ఈ ఊరికి దేవుడైతే నాకు రాముడు. రాముడు ముందు లక్ష్మణుడు చేతులు కట్టుకుని నిలబడాలి, లేకపోతే రామాయణానికి అర్థం లేదు.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకే ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. తీరా తాళి కట్టరా.